Hi friends, trading facts YouTube ఛానల్కి స్వాగతం. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొద్దిగా కింగ్ గారి మీద ఎక్కువగా వీడియోస్ చేయాల్సినటువంటి పరిస్థితి అన్నమాట. ఎందుకంటే ఈ పాటికి చాలా అవేర్నెస్ వచ్చినప్పటికీ కూడా ఈ అసలు పూర్తి స్థాయిలో అవగాహన అనేటువంటిది కల్పించాలి. చూడండి, నేను ఒక బాధ్యతాయుతంగా నలుగురిలో అవేర్నెస్ కలిగించడానికే చేస్తున్నాను. అంతేగాని కొంతమందికి బోర్ అనిపించవచ్చు, బట్ కొద్ది రోజులు భరాయించాల్సిందే తప్పదు. ఎందుకనంటే ఇప్పుడు మీరు చూడండి, నాకు దీని ద్వారా ఒక్కో వీడియో ద్వారా వచ్చేది ఒక ముప్పై రూపాయలు నలభై రూపాయలు మాత్రం వస్తుంది ఈ వీడియోస్. అదే కనుక అనాలిసిస్ చేస్తూ ఇట్లా చేస్తే కొద్దిగా ఎక్కువ డబ్బులు వస్తాయి, రెండు వందలు అట్లా కూడా వస్తాయి, ఒక్కో దానికి నూట యాభై అట్లా వస్తాయి. అంటే హండ్రెడ్ రూపీస్ ఎబో వస్తాయి, పెద్ద ఏం రాదు. నెల మొత్తం మీద ఐదు వేలు వస్తే వీడి మీద వీడియోస్ చేస్తున్న కానీ మూడు వేల రూపాయలు కూడా రావట్లా. సో కానీ మనం సమాజంలో ఉన్నప్పుడు బాధ్యతగా వీడు మోసగాడు అని తెలిసినప్పుడు వాడి గురించి మొత్తం తెలియచేయాల్సినటువంటి, పబ్లిక్కి తెలియజేయాల్సిన బాధ్యత మనకున్నది. ఇక్కడ కింగ్ అంటే ఒక ఊహాజనితమైనటువంటి పాత్ర మాత్రమే, ఎవరిని ఉద్దేశించి కాదు. ఎందుకంటే యూట్యూబ్ ప్లాట్ఫామ్స్లో వచ్చి మాయ మాటలు చెప్పి ప్రజలను మోసగించే వాళ్ళని కింగ్లు అంటుంటారు కాబట్టి ఆ పేరే నేను పెట్టడం జరిగిందనమాట. ఇట్లాంటి వాళ్ళు ఏదైనా యూట్యూబ్ ప్లాట్ఫామ్లో ఉండి మీకు గనక తెలిస్తే వాళ్ళు ఎందుకు జాగ్రత్తగా ఉంటారనేది నా ఉద్దేశం. మీరు చూడండి, ఈ కింగ్ మీద వీడియోస్ చేస్తూ ఉంటే ముప్పై నలభై రూపాయలు వస్తున్నాయి. అదే కనుక ఇప్పుడు వీడియోస్ చేయడానికి కావాల్సినంత సబ్జెక్ట్ ఉంది. ఇండియా అండ్ పాకిస్తాన్ వార్ అనేటువంటిది ఉన్నది. దీని మీద నంబర్ ఆఫ్ వీడియోస్ చేయడానికి దగ్గర దగ్గర ఒక కాన్సెప్ట్ మీద ఒక యాభై అరవై వీడియోస్ అయినా చేయొచ్చు. దానికి ఇంకా మనీ, వ్యూవర్షిప్, సబ్స్క్రైబర్స్ కూడా ఎక్కువగా వస్తారు. ఇప్పుడు ఎవడు సబ్స్క్రైబర్ కూడా రావట్లేదు. సో నేను అందువల్లనే అసలు పూర్తి స్థాయిలో వీటి గురించి తెలియాలి పబ్లిక్. వీడు వేసేటువంటి కొత్త కొత్త వేషాలు దాంకొని ఏమేమి వేషాలు వేస్తున్నాడని కూడా మీకు తెలియాలని చెప్తున్నాను అనమాట. ఇక్కడ బాధాకరంగా ఏంటంటే, ఇంతకుముందు ఇండియన్ మార్కెట్లో ఉన్నప్పుడు వంద రూపాయలని కోట్లు సంపాదించేస్తానని ఒక జర్నీ అనేది స్టార్ట్ చేసి, ఒక అప్పుడు ఇట్లానే ఒక వ్యక్తి ఈడి యందు ఈడితో జర్నీ చేసేసి కొంత డబ్బు అనేది పోగొట్టుకున్నాడు. కానీ వాడు మోసగాడని తెలిసినా, వాడికి మార్కెట్ అనేటువంటిది ఏమీ తెలియదని తెలిసినా, వాడి యొక్క మాటలు వినేసేసి ఓరి వీడు ఇంకా కా కాన్ఫిడెంట్గా చెప్తున్నాడని చెప్పేసి ఈ మధ్య కాలంలో కాపీ ట్రేడింగ్, ఈ మధ్య కాలంలోనే కాపీ ట్రేడింగ్లో యాభై వేలు పెట్టి మా నాశనం అయిపోయాడు అనమాట. యాభై అంటే ఆ వీడియో రికార్డు చేస్తానంటే ఆయన వద్దులే సార్ ఫిఫ్టీ థౌజండ్ కానీ అన్నాడు. కాబట్టి ఎవరైనా మాట్లా వాళ్ళ అనుమతి లేకుండా నేను వీడియోని అప్లోడ్ చేయను. సో ఈ మధ్య కాలంలో అంటే మీరు ఎందుకు పెట్టారు సార్ యాభై వేలు అంటే, ఈ విధంగా నేను వీడియోస్ ఒకవైపు నుంచి చేస్తానే ఉన్నా, కానీ వాడు కాన్ఫిడెంట్ని బట్టి ఏమో వస్తుంది ఏమో, నిజంగా నేను చెప్తున్న అబద్ధమేమో అని చెప్పేసి అతను అనుకొని యాభై వేలు ఇన్వెస్ట్మెంట్ అనేటువంటిది చేస్తే ఆఖరికి ఇప్పుడు చాలా అంటే చాలా లాస్ వచ్చింది. ఎందుకు వచ్చింది ఏంటి అనేటువంటిది అతని పొజిషన్స్ చూస్తే ఈ ఇన్వెస్ట్మెంట్ చేసిన కాడి నుంచి సెల్ చేశాడు. సెల్ చేస్తే ఇప్పుడు ఏమన్నా మార్కెట్ అనేది పైకి వెళ్ళిపోయింది అనమాట. సెల్ చేస్తా అంటే ఇంకా బాగా పడిపోద్ది పడిపోద్ది అని భ్రమ. అంటే పడతా ఉంటే పడిద్దానో, పైకి లేస్తూ ఉంటే లెగిస్తాను, ఏదో వాడి యొక్క మాయ వాడికి ఏం అసలు రాదు కదా మార్కెట్ గురించి. అతని రాజు అనేటువంటి వాడికి అసలు ఏం రాదనమాట. మరి బై చేసిన సెల్ చేసిన అవి మొత్తం ఎగిరిపోయినాయి. అలాగే చాలామంది అకౌంట్స్ ఇప్పుడు సెల్ అనేటువంటి చేశాడు, ఎక్కువ లాట్స్ని పెట్టేశాడు, అదేముంది పైకి వెళ్ళిపోయింది. ఇప్పుడు మార్కెట్ బిట్ కాయిన్ తొంభై ఐదు వేలకు ఇప్పుడు వచ్చిద్దని అనుకోలే మొండ, అందుకని ఇతను యాభై వేలు కూడా లాస్ అయిపోయినాయి. ఆ లాస్ అయితే కానీ మన దగ్గరికి రారు, అది వచ్చినటువంటి బాధ. లాస్ అయింది సార్, ఇట్లా జరిగింది ఇట్లా జరిగింది అని చెప్పుకున్నాను. అంటే ఓదార్పు అనమాట. మనం ఎందుకు కొద్దిసేపు మాట్లాడతాం, ఓదార్చుతాం, ఇట్లా జరిగింది అంటే. ఒకవైపు మనం వీడియోస్ చేస్తున్నాం, ఒకవైపు వాడికే అతనికే ఇంత గతంలో ఇండియన్ మార్కెట్లో దెబ్బతినిపోయాడు వీడి వల్ల, కింగ్ వల్ల ఎన్ని జరిగినా కూడా మరలా చేసి పెట్టాడంటే దాని అర్థం ఏంటి అంటే వీడు అంత కాన్ఫిడెంట్గా అట్రాక్ట్ చేస్తున్నాడు అనమాట. అంతేకాకుండా ఇప్పుడున్నటువంటి పరిస్థితులను బట్టి మనం కనుక బాగా ఆలోచిస్తే ఎందుకని చాలామంది వాడి అకౌంట్స్ ఏమన్నా ఇప్పుడు హెడ్జ్ చేసి పెట్టాడు, ఒక యాభై లాట్లు బై చేశాడు, యాభై లాట్లు సెల్ చేశాడు అంటే ఆల్మోస్ట్ ఆల్ వాడు పో ట్రేడ్స్ అనేటువంటిది వాడి సొంత దాంట్లో చేయట్లేదు, ప్రయోగాలు చేయట్లేదు అనమాట. కానీ పబ్లిక్ మీద ప్రయోగాల్ని చేస్తూ ఉన్నాడు. అందుకనే ఇప్పుడు చాలామంది అకౌంట్స్ బ్లో అయిపోతున్నాయి, చాలా నష్టపోతున్నారు. ఎందుకని నష్టపోతున్నారు మీకు చెప్తాను, బాగా గమనించండి. వాడు ఏం చేశాడు అంటే వాడి దగ్గర కోట్ల రూపాయలు జనం నుంచి మోసం చేసి దొబ్బేసినటువంటి డబ్బులు ఉన్నాయి కాబట్టి ఆ డబ్బులతోటి వాడి ఇష్టం వచ్చినట్టు ట్రేడ్స్ చేశాడు, కాపీ ట్రేడింగ్. కానీ నాలాంటోడు మీలాంటోడు ఇన్వెస్ట్మెంట్ చేసేటువంటి వాడు రెండు లక్షలు మూడు లక్షలు పెట్టగలడు కానీ విపరీతంగా పెట్టలేడు కదా. వాడంటే మోసగారి, ప్రజల నుంచి దెబ్బ దొబ్బేసినటువంటి సొమ్ము చాలా ఉంది ఆ వెధవ దగ్గర, అందుకని చెప్పేసి ఎలా పడితే అలా పెట్టేసుకున్నాడు. ఈడేమైంది, ఇప్పుడు సెల్ అనేటువంటిది చేశాడు అనుకోండి, సెల్ అనే దాని మీద కొన్ని లాట్స్ తీసుకున్నాడు, బై అనేటువంటిది ఇంకో లాట్ తీసుకున్నాడు. కానీ వీడు లక్ష రూపాయలు అక్కడే ఇన్వెస్ట్మెంట్ అనేటువంటిది చేస్తుంటే బై చేయడానికి వీడి దగ్గర డబ్బులు లేవనుకోండి. ఒకవేళ దాంట్లో బై చేసేటప్పుడు వీడు కనుక ఇన్వెస్ట్మెంట్ చేయకపోయినా ఏమవుతుంది, మార్కెట్ పైకి వెళ్ళంగానే సెల్ చేసినటువంటి పొజిషన్స్ ఏమవుతాయి, బాగా లాస్లోకి వెళ్ళిపోయినాయి. ఇప్పుడు అట్లానే లాస్ట్లోకి వెళ్ళి చాలామంది అకౌంట్స్ ఇట్లా అప్ అండ్ డౌన్ అవుతున్నప్పుడు చాలా అకౌంట్స్ ఎగిరిపోతున్నాయి. అంటే మార్కెట్ కిందకి వెళ్ళిపోతే కొన్ని అకౌంట్స్ ఎగిరిపోతాయి, మార్కెట్ పైకి వెళ్ళిపోతే కొన్ని అకౌంట్స్ పైకి వాష్ అవుట్ అయిపోతాయి అన్నమాట. అందుకని వీడేం చేస్తున్నాడంటే ఎలా చేసినా కానీ కాపీ ట్రేడింగ్ అనేటువంటిది ఇక పని అయిపోయింది, పబ్లిక్కి లాభాలు అనేటువంటిది తీసుకొని రావడం చాలా కష్టమని ఈ ముండకు అర్థమైపోయి ఏం చేశాడంటే వంద రూపాయలు పెడుతూ ఇన్ఫర్మేషన్ మాత్రం ఇస్తాడు, కోటి రూపాయలు సంపాదించండి అనేటువంటి ఒక కాన్సెప్ట్ని తీసుకొని వచ్చాడు.
సో వంద రూపాయలతో కోటి రూపాయలు సాధ్యమైన నేను ఎట్లా మొత్తం చెప్పాను. మీరు పెట్టేటువంటి డెబ్బై ఐదు వేలు ఇన్వెస్ట్మెంట్ దాంట్లో మీరు యాభై వేలు పెడితే వాడికి ఇరవై ఐదు వేల రూపాయలు టెలిగ్రామ్ ఛానల్ సబ్స్క్రిప్షన్ ద్వారా వెళ్ళిపోతుంది కదా. కా అంటే వాడు వీటి కోసమే ఒక వంద మంది వచ్చారనుకోండి, నెలకు వెయ్యి రూపాయలు, రెండు వేలు, కొంతమంది దగ్గర వెయ్యి రెండు వేలు తీసుకుంటే రెండు లక్షలు వస్తాయి, రిఫరల్ అమౌంట్ వస్తుంది, ఇవన్నీ వస్తాయి కదా. ఆ కోణంలోనే బాగా ఆలోచించండి మీరు కూడా. ఆ కోణంలోనే ఇవన్నీ కూడా చేస్తా చేస్తా కొత్త కొత్త ట్రిక్స్ అన్నీ ప్లే చేస్తా నేను ఎలాగైనా సరే బిజినెస్ని కొనసాగించాలనేటువంటిది సదరు వ్యక్తి యొక్క ప్రయత్నం అనమాట. సో అందుకనే ఏం చేస్తున్నాడు, కొత్త ట్రిక్స్ని తీసుకొని వస్తున్నాడు. అలాగే మీరు చూడండి, ఇప్పుడు పొద్దున ఒక వీడియోలో చెప్పాను, నాలుగు లక్షల రూపాయలు ఎనిమిది డాలర్లకు వెళ్ళింది. నాలుగు లక్షల రూపాయలు ఎనిమిది డాలర్లు అంటే నాలుగు లక్షల రూపాయలు ఏడు వందల రూపాయలకి వెళ్ళింది. ఈ ఏడు వందల రూపాయలు క్యాపిటల్ తోటి నాలుగు లక్షల రూపాయలు డబ్బు వస్తుందా? ఇప్పుడు మీరు ఆలోచించండి. ఇప్పుడు దీన్ని ఎలా అయినా పైకి తీసుకొని వస్తాను అంటున్నాడు కదా, నాలుగు ఏడు వందల రూపాయలు నాలుగు లక్షలకు వస్తుందా? కానీ వీడేం చేస్తున్నాడంటే, ఈ ఒక్కసారికి మీరు టెలిగ్రామ్కి సబ్స్క్రిప్షన్ పే చేయండి, డబ్బులు కట్టండి ఈ ఒక్కసారికి, మిగతాయి మీ లాభాలు వచ్చేంత వరకు అంటే సబ్స్క్రిప్షన్ తీసుకో ఉండదంట. అంటే ఈ నెల ఒక్క నెలకైనా ఎందుకు తీసుకోవటం ఆడికి తెలుసు అనమాట. ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ అకౌంట్స్ అన్నీ బ్లో అవుట్ అయిపోతున్నాయని వాళ్ళకి తెలిసిపోతుంది, డేటా వస్తుంది, తెలిసిపోతుంది అనే ఉద్దేశంతోనే వాడు ఎడితిరిగి పోయేటువంటివే మనం చెప్పినా ఉండరు. కాబట్టి ఇప్పుడు ఉన్న వచ్చినంత వరకు రొ రొల్లుకోవాలి డబ్బులు అనేటువంటి కోణంతోనే ఈ కుక్క చాలా ప్రయత్నాలు అనేటువంటిది చేస్తూ అమాయకులను మోసం అనేటువంటిది చేస్తూ ఉన్నాడు. సో ఇవన్నీ అవగాహన అనేటువంటిది కల్పించుకోవాలి. ఇప్పుడు నేను చెప్తుంటేనే ఒక అతనికి ఎక్స్పీరియన్స్ ఉన్నది, నేను ఈ వీడియోస్ చేస్తున్నా యాభై వేలు పెట్టి నష్టపోయాడు అని అంటే ఎంత <clears throat> అమాయకంగా పబ్లిక్ అనేటువంటిది ఉన్నారు మీరు ఒకసారి ఆలోచించండి. గతంలో వేలు కాదు కోట్లు వచ్చేటువంటి మార్గాలు చెప్తాను రండి అని చెప్పినట్టు వాగినటువంటి ఈ పిచ్చి కుక్క, అంటే మమ్మల్ని అన్నాడు కదా పిచ్చి కుక్క అని, మరి ఈ పిచ్చి కుక్క ఎందుకని ఇప్పుడు ఇట్లాంటి అన్నీ చెప్పడం? మీ రిస్క్ మీదే, మీ రిస్క్ మీదే ఎలా అవుతుంది? కాపీ ట్రేడింగ్ చేసేటప్పుడు రిస్క్ అండ్ రివార్డ్ని మెయింటైన్ చేయాల్సింది నువ్వే కదా, మళ్ళీ మీ రిస్క్ మీదే అని అన్నావు. లక్షలు లక్షలు పెట్టమని చెప్పేసేసి పదివేలు లక్ష రూపాయలు పెడితే ఏం లాభం వస్తుంది? లక్ష పది లక్షలు ఇరవై లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేయండి అని కొన్ని వందల వీడియోస్ చేశావు. కాబట్టి ఇటువంటి వాళ్ళని నిజంగా యూట్యూబ్ ప్లాట్ఫామ్ నుంచి తరిమి తరిమి కొట్టాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కడి మీద ఉంది. నా వీడియో కొత్తగా ఒక్కడు చూసినా సరే నేను చేసేటువంటి ప్రయత్నం సక్సెస్ అయినట్టే లెక్క. సో ఈ ఈ యొక్క కింగ్ అనేటువంటి వాడికి బుద్ధి వచ్చేటట్టు, అంటే ఇమాజినేషన్ క్యారెక్టర్ కాబట్టి వాడు ఎవడో ఎవరో ఉంటుంటారు యూట్యూబ్ ప్లాట్ఫామ్లో, కాబట్టి ఇటువంటి కుక్కలకి కుక్కకి బుద్ధి వచ్చేటట్టుగా మీరు గట్టిగా వాయించాలి అనేటువంటిదే నా ప్రగాఢమైనటువంటి ఆలోచన. అందుకని ఈ వీడియో చేస్తున్నాను. సో మీరెవరు కూడా ఈ వీడియో పెట్టేటువంటి కొత్త కొత్త బిజినెస్లోకి కానీ కొత్త కొత్త కాన్సెప్ట్స్ ఎక్కడ అట్రాక్ట్ కావద్దు. వీడు చేసేది అన్నీ బొక్కలేను. సో ఈ బొక్కల్లో మీరు కనుక పెడితే మీ జీవితాలు నాశనం అయిపోతాయి. మీ కుటుంబానికి విలువ ఇవ్వండి, మీ భార్యకి వాల్యూ ఇవ్వండి, హ్యాపీగా ఉండండి, పిల్లల చదువు మీద శ్రద్ధను చూపించండి. ఇటువంటి వాళ్ళ మాయలో పడేసి మీ డబ్బులు పోగొట్టుకుని ఆ ప్రభావాన్ని కుటుంబంలో కనుక మీద కనుక పెడితే కుటుంబాలు చిన్నాభిన్నం అయ్యేటువంటి ప్రమాదం ఉంటుంది. సో కుటుంబంలో హ్యాపీనెస్ ఉంటే మీకు ఆరోగ్యపరంగా కానీ మీరు చేసేటువంటి పని మీద కానీ కాన్సన్ట్రేషన్ అనేటువంటిది కుదురుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ కుటుంబాన్ని మీరు నమ్ముకోండి. ఇటువంటి మోసగాళ్ళని, పిచ్చి కుక్కలను మాత్రం నమ్మొద్దు. Thank you, thank you very much.